హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క అప్డేట్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పటిదాకా మన యొక్క ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ యొక్క స్నేహితులు కూడా షేర్ చేయండి. అయితే ఈ రోజు మన యొక్క అప్డేట్స్ అనేది చూసినట్టయితే జాయిన్ ఇండియన్ కోస్ట్ గార్డ్కి సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. దీనికి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ కానీ, క్వాలిఫికేషన్, తర్వాత నెంబర్ ఆఫ్ the పోస్టులు వివరాలు అనేది క్లియర్గా తెలుసుకుందాం. మొదటగా మనం ఇక్కడ చూసినట్టయితే కోస్ట్ గార్డ్లోని మూడు నాలుగు కేటగిరీస్ ఉండడం జరిగింది. ఆ కేటగిరీస్ విత్ క్వాలిఫికేషన్ గురించి అడగడం జరిగింది. ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఇండియన్ సిటిజన్స్ అయి ఉండాలని చెప్పడం జరిగింది. మొదటగా మనం చూసినట్టయితే post of Navik general duty, Navik domestic branch, యాంత్రిక ఈ మూడు కేటగిరీలోని పోస్ట్ అనేది తీయడం జరిగింది. అయితే మొదటగా ఇక్కడ మనం చూసినట్టయితే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ నావిక్ జనరల్ డ్యూటీకి సంబంధించి పన్నెండో తరగతి పాస్ అయిన ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. అయితే వారు చదువుకున్న పన్నెండో పన్నెండో తరగతిలోని మ్యాథ్స్, సైన్స్ ఒక సబ్జెక్ట్ కింద ఉండాలి. అదేవిధంగా నావిక్ డొమెస్టిక్ బ్రాంచ్కి సంబంధించి పదో తరగతి పాస్ అయిన ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. మీరు పదో తరగతి డిస్టెన్స్లో చేసినా, రెగ్యులర్గా చేసినా, ఎలా చేసినా సరే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇంకా థర్డ్ పాయింట్ చూడండి, యాంత్రిక యాంత్రిక పోస్టులకు సంబంధించి పదో తరగతి పాస్ అయిన అభ్యర్థులు ప్రతి ఒక్కరూ అప్లై చేయొచ్చు. అయితే ముఖ్యంగా డిప్లొమాలోని ఎలక్ట్రికల్ లేదా మెకానికల్ లేదా ఎలక్ట్రానిక్స్ లేదా టెలికమ్యూనికేషన్ ఇంజనీరింగ్ ఎవరైతే కంప్లీట్ చేసి ఉంటారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ చూడండి, మూడు సంవత్సరాలు లేదా నాలుగు సంవత్సరాలు రిలేటెడ్గా ఉన్న టెక్నికల్ కోర్సు ఏది చేసినా సరే ఎలిజిబుల్ అని చెప్పడం జరిగింది. అదే విధంగా చూసినట్టయితే నావిక్ యాంత్రిక యాంత్రికలోని పదో తరగతి మరియు పన్నెండో తరగతి పాస్ అయిన వారు కూడా అప్లికేషన్ అది చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది. ఈ విధంగా చెప్పడం జరిగింది. అదే విధంగా మనం చూసినట్టయితే యాంత్రిక పోస్టులకు సంబంధించి టెక్నికల్ క్వాలిఫికేషన్ ఏదైతే ఉందో వాళ్ళు మాత్రం ఎలిజిబుల్ అని చెప్పడం జరిగింది. ఇంకా రిమైనింగ్ వాటికి పదో తరగతి ఇంటర్మీడియట్ పాస్ అవుతే సరిపోతుంది. ఇక్కడ చూడండి, electrical engineer diploma, mechanical engineering diploma and electronics and telecommunication, radio power engineering diploma అని చెప్పి ఇక్కడ మనకు ఒక పెట్టిక అనేది ఇవ్వడం జరిగింది. ఈ బాక్స్లోని మనకి బ్రాంచెస్ అనేది ఇవ్వడం జరిగింది. మెకానికల్గా ఉన్న రిలేటెడ్గా ఉన్నవి, ఎలక్ట్రికల్ రిలేటెడ్గా ఉన్నాయి, ఎలక్ట్రానిక్స్ రిలేటెడ్గా ఉన్నాయి ఇవ్వడం జరిగింది. ఒకసారి వీడియో స్టాప్ చేసి ఎవరైనా ఉంటే దీన్ని క్లియర్గా చూసుకొని ఇందులో మీ క్వాలిఫికేషన్ ఉంటే మీరు అప్లై చేసుకోండి. ఇంకా దీనికి సంబంధించిన ఏజ్ ఏజ్ అనేది చూసినట్టయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై రెండు సంవత్సరాల మధ్య ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. మొదటగా మనం చూసినట్టయితే జనరల్ డ్యూటీకి సంబంధించి దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ ఏంటి, ఇంటర్మీడియట్ అయి ఉండాలి, మ్యాథ్స్ ఫిజిక్స్ ఒక సబ్జెక్ట్ కింద తప్పనిసరిగా ఉండాలని చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఏజ్ చూసినట్టయితే ఒకటి ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఒకటి ఆగస్ట్ రెండు వేల ఎనిమిది మధ్య కాలంలో ఎవరైతే జన్మించి ఉంటారో ఎవరైతే జన్మించి ఉంటారో వాళ్ళందరూ కూడా అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. అదేవిధంగా యాంత్రిక ఫర్ యాంత్రికకు సంబంధించి ఒకటి మార్చ్ రెండు వేల నాలుగు నుంచి ఒకటి మార్చ్ రెండు వేల ఎనిమిది మధ్య కాలంలో ఎవరైతే జన్మించి ఉంటారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు.
అదేవిధంగా చూసినట్టయితే నావిక్ నావిక్ సంబంధించి ఫైనల్గా చూడండి, దీనికి సంబంధించి ఒకటో తారీఖు ఆగస్ట్ రెండు వేల నాలుగు నుండి ఒకటి ఆగస్ట్ రెండు వేల ఎనిమిది మధ్య ఎవరైతే జన్మించుంటారో వాళ్ళందరూ కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. అదేవిధంగా గుర్తుపెట్టుకోండి, మీకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. ఆ ఏజ్ రిలాక్సేషన్ అనగా వాళ్ళు ఇచ్చిన డేట్ కాకుండా ఎక్స్ట్రా ఐదు సంవత్సరాలు, ఎక్స్ట్రా మూడు సంవత్సరాలు వయసు పరిమితం అనేది ఉంటుందని చెప్పడం జరిగింది. మొదటగా మనం చూసినట్టయితే ఎస్సీ ఎస్టీ వారికి ఐదు సంవత్సరాలు, ఓబీసీ వారికి మూడు సంవత్సరాలు కేటాయించడం జరిగింది. ఇంకా ఓసీ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎటువంటి ఏజ్ రిలాక్సేషన్ అనేది లేదు. అదేవిధంగా పోస్టుల వివరాలు చూద్దాం. పోస్టులు చూసినట్టయితే నావిక్ జనరల్ డ్యూటీ, జనరల్ డ్యూటీకి సంబంధించి చూసినట్టయితే మొత్తం రెండు వందల అరవై పోస్టులు ఉండడం జరిగింది. యాంత్రిక మెకానికల్ కేటగిరీ ముప్పై పోస్టులు, యాంత్రిక ఎలక్ట్రికల్ కేటగిరీ పదకొండు, యాంత్రిక ఎలక్ట్రానిక్స్ కేటగిరీ పంతొమ్మిది. మొత్తం మీద ఈ విధంగా పోస్టులు అనేది సెపరేట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కేటగిరీ చూ బిలో చూడండి. బిలో చూసినట్టయితే Navik general duty, general duty qualification అయితే ఇంటర్మీడియట్ క్వాలిఫై అయిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఆ నావిక్ జనరల్ డ్యూటీకి సంబంధించి రెండు వందల అరవై, నావిక్ డొమెస్టిక్ బ్రాంచ్కి సంబంధించి యాభై పోస్టులు ఉండడం జరిగింది. ఈ విధంగా మొత్తం పోస్టులు అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ క్యాస్ట్ వైజ్గా పోస్టులు కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ జోన్స్ అనేవి చూసినట్టయితే మన యొక్క సౌత్ జోన్లోని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అండమాన్ నికోబార్ ఐలాండ్, తమిళనాడు, పాండిచేరి, కేరళ, కర్ణాటక, లక్షద్వీప్ వీళ్ళందరూ కూడా అప్లికేషన్ అనేది చేసుకోవచ్చని చెప్పడం జరిగింది. క్వాలిఫికేషన్ అనేది నాలుగు స్టేజ్ల్లో ఉంటుంది. వాటికి సంబంధించిన వివరాలు కూడా తెలుసుకుందాం. సిక్స్త్ పాయింట్ చూడండి. సిక్స్త్ పాయింట్ చాలా క్లియర్గా చెప్పారు. Stage one computer based online exam అనేది కండక్ట్ చేస్తారు. ఆన్లైన్ ఎగ్జామ్ అనేది మల్టిపుల్ చాయిస్లో ఉంటుంది. అలాగే నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఎగ్జామ్ అనేది అటెంప్ట్ చేయాలి. ప్రతి క్వశ్చన్కి నాలుగు ఆప్షన్లు ఇస్తారు. అందులో సరైన సమాధానం ఎంపిక చేయాల్సి ఉంటుంది. తర్వాత చూసినట్టయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. స్టేజ్ టూలోని డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ గుర్తుపెట్టుకోండి, మీ యొక్క ఒరిజినల్ డాక్యుమెంట్స్ మాత్రమే తీసుకొని వెళ్ళాలి. Each and every information original documents అనేది తీసుకెళ్ళాలి. అదే విధంగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ అప్పుడు మీ యొక్క హాల్ టికెట్ ఏదైతే ఉందో హాల్ టికెట్, తర్వాత మీ యొక్క passport size photos, colour photos ఏదైతే ఉంటాయో అవి, తర్వాత ఆధార్ కార్డు లేదా పాన్ కార్డు ఏది ఉంటే అది ఒరిజినల్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. తర్వాత మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్లు ఏదైతే ఉంటాయో అన్నీ కూడా తీసుకెళ్ళాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ క్లియర్గా శ్రద్ధగా వినండి ఏం చెప్తున్నానో. ఇక్కడ నావిక్లోని డీబీ కేటగిరీ, నావికల్లో నావిక్లోని డొమెస్టిక్ బ్రాంచ్, డొమెస్టిక్ బ్రాంచ్కి సంబంధించి కేవలం ఒక ఎగ్జామ్ మాత్రమే ఉంది. డొమెస్టిక్ బ్రాంచ్కి సంబంధించి ఒక ఎగ్జామ్ మాత్రమే ఉందని చెప్పడం జరిగింది. పాస్ మార్క్స్ అని చూసినట్టయితే U R category, economical weaker, O B C section ఎవరైతే ఉంటారో వాళ్ళు థర్టీ పర్సెంట్ కంటే ఎక్కువ స్కోరింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వారు ట్వంటీ సెవెన్ పర్సెంట్ కంటే ఎక్కువ స్కోరింగ్ చేస్తే జాబ్ అనేది వచ్చే అవకాశం ఉంది. ఇంకా సెకండ్ పాయింట్ చూడండి, నావిక్ జనరల్ డ్యూటీ. జనరల్ డ్యూటీకి సంబంధించి మొత్తం రెండు పేపర్లు ఉంటాయి. పేపర్ వన్, పేపర్ టూ రెండు కూడా కంపల్సరీగా పాస్ అవ్వాలి. తర్వాత ఇక్కడ పాస్ పర్సంటేజ్ కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత యాంత్రిక ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ సంబంధించి రెండు పేపర్లు ఉంటాయి, paper one, paper two. Paper one ఏదైతే ఉందో అందరికీ సమానంగానే ఉంటుంది. మొత్తం అందరికీ కలిపి పేపర్ వన్ అనేది సమానంగా ఉంటుంది. పేపర్ టూ అనేది మీరు ఎంచుకున్న మీరు ఎంచుకున్న మీ యొక్క బ్రాంచ్ ఏదైతే ఉందో, మీ యొక్క ఎడ్యుకేషన్ బ్రాంచ్, దాన్ని డిపెండ్ అయ్యి పేపర్ టూ అనేది ఉంటుంది. అయితే దానికి సంబంధించిన పర్సంటేజ్ కూడా మెన్షన్ చేయడం జరిగింది, క్లియర్గా చూడొచ్చు. కానీ డొమెస్టిక్ బ్రాంచ్ ఏదైతే ఉందో స్టార్టింగ్ చూడండి, ఆ స్టార్టింగ్ ఉన్న దానికి మాత్రమే సింగిల్ ఎగ్జామ్ ఉంటుంది. సింగిల్ ఎగ్జామ్ క్వాలిఫై అవుతే మీకు జాబ్ పక్కా వస్తుంది. ఇక్కడ నేను చెప్పేది చాలా క్లియర్గా వినండి, ఎందుకంటే చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారు. మీరు కన్ఫ్యూజ్ అవ్వకూడదంటే వీడియో అనేది క్లియర్గా వినండి. మొదటగా నేను డొమెస్టిక్ బ్రాంచ్ ఏదైతే ఉందో ఆ యొక్క పోస్టులకి ఒకటే ఎగ్జామ్ ఉంటుంది. ఆ యొక్క ఎగ్జామ్ కూడా అరవై మార్కులకి కండక్ట్ చేస్తారు. అయితే వాటిలో టాపిక్స్ ఏంటని చూసినట్టయితే మ్యాథ్స్ నుంచి ఇరవై ప్రశ్నలు, సైన్స్ నుంచి పది, ఇంగ్లీష్ నుంచి పదిహేను, రీజనింగ్ నుంచి పది, జీకే నుంచి ఐదు, మొత్తం మీద అరవై ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఈచ్ ప్రశ్నకి వన్ మార్క్ చొప్పున అరవై మార్కులు కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే దీనికి వచ్చే సిలబస్ మీ యొక్క టెన్త్ క్లాస్ సిలబస్ ఏది ఉందో ఆ యొక్క సిలబస్ మీద ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి, ఒకటే ఎగ్జామ్ దీనికి. అయితే గుర్తుపెట్టుకోండి, పేపర్ వన్ అనేది మొత్తం అన్నిటికి, జనరల్ డ్యూటీకి, టెక్నికల్ కేటగిరీ ఏదైతే ఉందో యాంత్రిక పోస్టులు వాటికి మొత్తానికి కూడా పేపర్ వన్ అనేది కామను. పేపర్ వన్ అనేది కామను, వాళ్ళందరూ రాయాల్సిందే పేపర్ వన్ అనేది. నెక్స్ట్ పేపర్ టూ వచ్చేసరికి బ్రాంచ్ వైజ్గా ఎలా ఉంటుందో చూద్దాం. ఇక్కడ సెక్షన్ టూ, సెక్షన్ టూ ఏదైతే ఉందో ఇది జనరల్ డ్యూటీకి సంబంధించి పేపర్ టూ. జనరల్ డ్యూటీకి వచ్చి పేపర్ టూ మ్యాక్సిమం మార్కులు యాభై మార్కులకి మ్యాథ్స్ ఇరవై ఐదు, ఫిజిక్స్ ఇరవై ఐదు క్వశ్చన్లు రావడం జరుగుతుంది. మొత్తం మీద యాభై మార్కులకి కండక్ట్ చేస్తారు. దీనికి వచ్చి సిలబస్ ఇంటర్మీడియట్ సిలబస్ చదవాల్సి ఉంటుంది. ఇంకా సెక్షన్ త్రీ చూడండి, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ డిప్లొమా ఎవరైతే ఉన్నారో వాళ్ళ సబ్జెక్ట్ నుంచి మొత్తం యాభై క్వశ్చన్లు అడగడం జరుగుతుంది. యాభై నిమిషాల టైం అనేది మ్యాక్సిమం మార్కు యాభై, అరగంట, మొత్తం ఎంత టైము కేవలం అరగంటలోనే ఒక పేపర్ అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఇంకా సెక్షన్ ఫోర్ చూసినట్టయితే ఇది ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ సంబంధించి. ఇంకా సెక్షన్ ఫైవ్ చూసినట్టయితే మెకానికల్ ఇంజనీరింగ్ సంబంధించి ఇవ్వడం జరిగింది. యాభై ప్రశ్నలు ఇస్తారు, కేవలం టైం ముప్పై నిమిషాలు ఎగ్జామ్ అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మీరు చూసినట్టయితే ఇందాక నేను చెప్పాను నెగిటివ్ మార్కింగ్ అని గుర్తుపెట్టుకోండి. ఈ ఎగ్జామ్కి నో నెగిటివ్ మార్కింగ్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ ఎగ్జామ్కి నెగిటివ్ మార్కింగ్ అంటే లేదంట. ప్రతి ఒక్కరు కూడా ఎగ్జామ్ రాయొచ్చు, ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోవద్దు. డెఫినెట్గా ఎగ్జామ్ అనేది క్వాలిఫై అవుతారు. ఇక్కడ మనం చూసినట్టయితే ఎగ్జామ్ కంప్లీట్ అయిన తర్వాత బయోమెట్రిక్ వెరిఫికేషన్ ఉంటుంది. బయోమెట్రిక్ వెరిఫికేషన్ ఎప్పుడు మీ యొక్క డాక్యుమెంట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాత. తర్వాత చూడండి ఎస్ఆర్మెంట్ టెస్ట్ అనేది ఉంటుంది. ఈ యొక్క ఎస్ఆర్మెంట్ సెట్ టెస్ట్ అనేది ఓఎంఆర్ బేస్డ్ ఉంటుందని చెప్పడం జరిగింది. అయితే ఇందులోని ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ అనేది ఏంటని చూద్దాం. ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ అనేప్పటికీ షూ, టీ షర్ట్, తర్వాత risk all candidates divided in position of the sports, sports వైజ్గా ఈ యొక్క ఫిజికల్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే దానికి సంబంధించి ఈవెంట్లు చూద్దాం. మొదటగా చూసినట్టయితే ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్ రన్నింగ్ అనేది పెడతారు, కేవలం ఎనిమిది నిమిషాలు పూర్తి చేయాలి. ఇరవై స్కేట్ అప్స్ స్కట్ అప్స్ అనేది తీయాలి. తర్వాత పుషప్స్ ఏమని పది. మొత్తం మీదుగా ఈ విధంగా ఈ ఒక మూడు టెస్టులు ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క స్టేజ్ త్రీ అనేది కూడా కంప్లీట్ అవుతుంది.
ఇంకా ఫైనల్గా చూసినట్టయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది మళ్ళీ చేయడం జరుగుతుంది. మొత్తం ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అన్నీ కూడా తీసుకుని వెళ్ళాలి. మీ యొక్క టెన్త్, ఇంటర్, డిప్లొమా ఏ ఉంటే అవి మొత్తం ఒరిజినల్ తీసుకెళ్ళాలి. తర్వాత original Aadhaar card, original caste, తర్వాత ఇంకా మీ యొక్క ప్రూఫ్స్ ఏవైతే ఉన్నాయో మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా కలర్ ఫోటోలు తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా డాక్యుమెంట్ వెరిఫికేషన్లో సబ్మిట్ చేయాలి. అదేవిధంగా దీనికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ యొక్క చివరి తేదీ చూసినట్టయితే ముప్పై ఒకటి జూలై రెండు వేల sorry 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 all upload documents as a last step చూసినట్టయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది వచ్చే ఏడాది జూలై కల్లా జరుగుతాయి అని చెప్పడం జరిగింది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది చివరిన జరుగుతుంది. ఫైనల్గా మీకు అన్ని టెస్టులు కంప్లీట్ అయిన తర్వాత చివరిలో జరుగుతుందని చెప్పడం జరిగింది. ఇంకా ఎగ్జామ్స్ అనేది చూసినట్టయితే ఎగ్జామ్ అనేది నవంబరు రెండు వేల ఇరవై ఐదులో జరుగుతుంది. అదేవిధంగా సెప్టెంబరు, నవంబరు తర్వాత ఫిబ్రవరి, జూలై రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి జూలై మంత్లోనే జరుగుతాయి. తర్వాత సెప్టెంబరు, నవంబరు ఏవైతే ఉన్నాయో రెండు వేల ఇరవై ఐదులోని దీనికి సంబంధించిన ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేస్తారు. ఇక్కడ చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. స్టేజ్ వన్ సెప్టెంబర్లో ఉంటుంది. స్టేజ్ టూ ఏదైతే ఉందో అది నవంబర్ ఫిబ్రవరిలో కండక్ట్ చేస్తారు. స్టేజ్ త్రీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫిబ్రవరి జూలైలో కండక్ట్ చేస్తారని చెప్పడం జరిగింది. అదేవిధంగా లాస్ట్ డేట్ చూసినట్టయితే ఇరవై ఆరో తారీఖు సారీ ఇరవై ఆరో తారీఖు జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. ఈ మంత్ ఇరవై ఆరు వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ అప్లై చేసుకోండి. డొమెస్టిక్ బ్రాంచ్కి సంబంధించి కేవలం ఒక ఎగ్జామ్ ఉంది, అది కూడా టెన్త్ సిలబస్. డెఫినెట్గా ఎగ్జామ్ అనేది అచీవ్ అవుతారు ఈజీగా. ప్రతి ఒక్కరు కూడా మంచి కోచింగ్ అనేది కూడా తీసుకోవడం చాలా మంచిది. అదేవిధంగా మన యొక్క ఛానల్లో ప్రతిరోజు కూడా మోస్ట్ ఇంపార్టెంట్ జనరల్ అవేర్నెస్ అంటే కరెంట్ అఫైర్స్ సంబంధించి డైలీ రోజువారీ అప్డేట్స్ అనేది క్లాసెస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. అయితే వాటికి సంబంధించిన వీడియోస్ అనేది మనకి యూట్యూబ్లో డే టు డే అప్డేట్స్ అనేవి ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా రన్నింగ్ నోట్స్ అనేది మెయింటైన్ చేయండి. డెఫినెట్గా మంచి స్కోరింగ్ అనేది చేయొచ్చు. ఈ యొక్క వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీ యొక్క స్నేహితులు కూడా షేర్ చేయండి. అదేవిధంగా మా యొక్క వాల్యుబుల్ వాట్సాప్ నెంబర్ ఏదైతే ఉందో వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాం. మీరు ఆ యొక్క వాట్సాప్కి మెసేజ్ పెట్టి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు అడగొచ్చు. అదేవిధంగా ఈ యొక్క వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీ యొక్క స్నేహితులు కూడా షేర్ చేయండి. Thank you for watching this video.